కులగణన బీసీ కమిషన్ నివేదిక ఆధారంగా అధికారంలోకి వచ్చినటువంటి ఆరు నెలల లోపే బీసీ రిజర్వేషన్లు పెంచుతామని చెప్పిండ్రు. ఆ బీసీ కులగణన కూడా చేయకుండా కాలయాపన చేస్తున్నారు. ఈరోజు స్థానిక సంస్థల్లో మరి రిజర్వేషన్లు కూడా గతంలో ఇరవై మూడు పర్సెంట్ ఉంటే నలభై రెండు పర్సెంట్కు పెంచుతామని చెప్పిండ్రు. మరి దాని ఊసు కూడా ఎత్తుతలేరు. అందుకే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అనేక బీసీ కులాలు ఈ బీసీ రిజర్వేషన్ల కోసము సదస్సులు, సమావేశాలు కూడా నిర్వహించి మీకు మద్దతు తెలిపినటువంటి కొన్ని సంఘాలు కూడా నిరసన తెలుపుతున్నటువంటి విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. ఇప్పటికైనా మీరు ఇచ్చినటువంటి ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చినటువంటి హామీలైనటువంటి నాలుగు వందల ఇరవై హామీలు, ఆరు గ్యారంటీలు అమలుకై మీరు ప్రణాళిక సిద్ధం చేసుకోవాలి తప్ప ఇదేదో సదస్సులు నిర్వహించి ఒకసారేమో రేషన్ కార్డు కావాలంటారు, ఒకసారేమో ఆధార్ కార్డు కావాలంటారు, ఈ లింక్ అంటారు, ఆ లింక్ అంటారు. ఆఖరికి ప్రజలకు మీకు లింకు తెగుతుంది తప్ప వేరే ఏం కాదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు మీరు గమనించినట్టయితే అన్ని నగరాలలో, ప్రత్యేకించి హైదరాబాద్ తర్వాత వరంగల్ నగరంలో కూడా అనేక మంది పేదలు నివసిస్తున్నారు. ఈరోజు నిన్న ఈరోజు రైతు రుణమాఫీ చేసిండ్రని చెప్పి కొంతమంది కాంగ్రెస్ కాంగ్రెస్ కార్యకర్తలు సంబరాలు చేసుకుంటున్నారు. సరే, సంతోషం, కొంతమందికైనా కూడా రుణమాఫీ చేసినట్టు ఒక పండుగ వాతావరణంలో సంబరాలు చేసుకుంటున్నారు. వాస్తవంగా వీళ్ళు విడుదల చేసింది ఆరు వేల ఏడు వందల కోట్లు. కానీ వాస్తవంగా గతంలో లక్షలోపు రుణమాఫీ కావాలంటే పదిహేడు వేల కోట్లు ఆనాటి ప్రభుత్వం, ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు లక్షలోపు రుణ రుణమాఫీ కావాలంటే పదిహేడు వేల కోట్లు వెచ్చించడం జరిగింది. మరి ఈ ఆరు వేల ఏడు వందల కోట్లు ఎక్కడికి సరిపోతుంది, ఎంతమంది సరిపోతుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. కరెంటు కూడా పోయింది కాబట్టి ఇగో ఇట్లా కరెంటు కూడా కట్లవుతున్నాయి. గతంలో రెప్పపాటు కూడా కరెంటు కాకుండా చేసేది. ఇప్పుడు సాక్షాత్తు ప్రెస్ మీట్లనే మేమంటే అబద్ధాలు అంటారు. వాస్తవంగా ప్రెస్ మిత్రులు కూడా ఈ కోతల గురించి సరిగా రాయాలే, సరిగా చూపాలని చెప్పి పత్రికా ముఖం పత్రికా మిత్రులకు అందరు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. అంటే ప్రజలు ఏ తీరుగా ఎన్ని రంగాలలో కష్టాలు పొందుతున్నారో, అనుభవిస్తున్నారో తెలుసు. ఈరోజు చాలామంది గ్రామాలలో ఫలానా రైతులకు మేము రుణమాఫీ చేసినామని చెప్పి పేర్లతో ప్రకటన చేస్తున్నారు. చాలా సంతోషం. ఈ సందర్భంగా అధికారులను, కాంగ్రెస్ నాయకులను, ప్రజాప్రతినిధులను డిమాండ్ చేస్తున్నాం. ఆ గ్రామంలో, ఆ యూనిట్లో ఉన్నటువంటి రైతులకు రుణమాఫీ చేయని స్థితిలో ఎంతమంది ఉన్నారు, ఆ గ్రామంలో ఎంతమందికి రుణమాఫీ చేసిండ్రు, ఎంతమందికి చేయలేదు, వాళ్ళ పేర్లు కూడా చేయండి. ఒకవేళ చేయకుంటే ఎందుకు రుణమాఫీ చేయలేదో మీరు స్పష్టంగా ప్రజలకు, రైతులకు తెలియజేసిన తెలియజేయవలసిన బాధ్యత మీపై ఉన్నదని కూడా ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. గతంలో చూస్తే పదకొండు విడతలలో డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు రైతు బంధు ద్వారా ముప్పై వేల కోట్ల రుణమాఫీ చేసినటువంటి ఘనత గత ప్రభుత్వం కేసీఆర్ గారికి దక్కిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ఒక పక్క రైతులు అనుకోండి, నిరుద్యోగులు అనుకోండి, విద్యార్థులు అనుకోండి, అనేక వర్గాల ప్రజలకు మోసం చేసి కాలయాపన చేసి ఏడు నెలలు గడిచింది. ఇదొక పక్క అయితే మరో పక్క పేదవాడు పొట్టకూటి కోసము గ్రామీణ ప్రాంతాల నుంచి పట్టణాలకు వచ్చి ఎక్కువ ప్రభుత్వ స్థలంలో లేక ఇతరత్ర స్థలాలలో ఎండిపోయినటువంటి చెరువుల్లో పొట్టకూటి కోసం కూలీ చేసుకుంటూ కిరాయిలు కట్టలేని, స్థలాలు కొనుక్కోలేని నిరుపేదలు అక్కడక్కడక్కడ గుడిసెలు వేసుకున్నారు. అందులో హైదరాబాద్ తర్వాత అతిపెద్ద నగరంగా చూడబడే, పిలువబడే ఈ చారిత్రాత్మక నగరంలో కూడా గత యాభై అరవై ఏళ్ళ నుంచి, మేము పుట్టనప్పటి నుంచి కూడా అనేక మంది పేదవాళ్ళు ఈ నగరాలలో, ప్రభుత్వ స్థలాలలో, ఎండిపోయిన చెరువులలో, కుంటలలో గుడిసెలు వేసుకొని నివసిస్తున్నారు.
డెబ్బై ఐదేళ్ళు పాలించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏ రోజు కూడా పేదవాళ్ళని పట్టించుకోలేదు, వారి దరిదాపున కూడా రాలేదు. ఈ పేదవాళ్ళ స్థలాలు పెద్దలకు కట్టబెట్టాలని చెప్పి అనేక సందర్భాలలో ఆ గుడిసెలను కూడా ఖాళీ చేయించి మరి దాన్ని ఇక్కడ ఉన్నటువంటి నగరపాలక సంస్థ ద్వారానో ఇంకా కూడా ద్వారానో వేలం చేసి మరి ధనార్జన పొందిండ్రు తప్ప పేదవాళ్లకు పట్టాలు ఇవ్వాలని ఏ రోజు కూడా ఆలోచన లేదు. తొంభై మూడులో కూడా ఎనభై తొమ్మిది నుంచి తొంభై మూడు వరకు కూడా నాకు ఊహ తెలిసినప్పటి నుంచి, నేను విద్యార్థి నాయకుడు ఉన్నప్పటి నుంచి అప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. అప్పుడున్నటువంటి పరిస్థితులలో ఇందిరానగర్, హన్మకొండ చౌరస్తా దగ్గర ఉన్న ఇందిరానగర్ అనుకోండి, పోచమ్మ గుంట అనుకోండి, బస్టాండ్ దగ్గర ఉన్నటువంటి మరి అంబేద్కర్ నగర్ అనుకోండి, లేక సమ్మయ్య నగర్ అనుకోండి, ఈ తీరుగా అనేక ప్రాంతాలలో ఆనాడు ఉభయ కమ్యూనిస్టులు అయినటువంటి సిపిఐ సిపిఎం ఆధ్వర్యంలో పేదలు గుడిసెలు వేసుకునే విధంగా వాళ్ళు పోరాటం చేశారు. వాళ్ళు ఎన్ని పోరాటాలు చేసినా కూడా పట్టాలు ఇవ్వలేకపోయినరు. ఆనాటి కాంగ్రెస్ మొండి ప్రభుత్వాన్ని మెడలోంచి పట్టాలు ఇవ్వలేని పరిస్థితులు వాళ్ళు ఉండే. కానీ తొంభై నాలుగులో మా సోదరుడు స్వర్గీయ దాస్యం ప్రణయ్ భాస్కర్ గారు ఈ ప్రాంతం నుంచి హనుమకొండ నియోజకవర్గం నుంచి గెలిచిన తర్వాత ఈ నగరంలో అనేక మందికి ఇప్పుడు నేను చెప్పబడినటువంటి ఇందిరానగర్, సుధానగర్, సమ్మయ్య నగర్, అంబేద్కర్ నగర్లో తదితర ప్రాంతాలలో స్వయంగా వచ్చి పట్టాలు ఇచ్చినటువంటి చరిత్ర మా కుటుంబాన్ని కూడా సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆ తదుపరి ఉమ్మడి కమ్యూనిస్ట్ పార్టీలన్నీ కూడా ఎన్నో పోరాటాలు చేసి అనేక ప్రాంతాలలో గుడిసెలు వేసినటువంటి సందర్భంలో రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉండే. ఆనాడు కూడా రెండు వేల ఐదులో నేను టీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్గా ఉంటిని. ఆ రోజు కూడా అనేక నగరంలో ఉన్నటువంటి పోచమ్మకుంట, ప్రగతి నగర్, నాగేంద్ర నగర్ తదితర ప్రాంతాలలో కూడా ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం వారికి పట్టాలు ఇవ్వకుండా బ్యూటిఫికేషన్ కింద ఆ గుడిసెలు తీసేస్తుంటే టీఆర్ఎస్తో పాటు కలిసి వచ్చే సంస్థలు, సంఘాలతోని కలిసి వచ్చే కమ్యూనిస్ట్ పార్టీలతోని కూడా ఉద్యమం చేసి దాన్ని ప్రతిఘటించి ఆపి ఆపించినటువంటి విషయాన్ని మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాను. ఆ తదుపరి రెండు వేల తొమ్మిదిలో శాసనసభ్యుడిగా అయినప్పటి నుంచి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఈ నగరంలో ఉన్నటువంటి నాగేంద్ర నగర్ అనుకోండి, ఇక్కడ పక్కన ఉన్నటువంటి సాయినగర్ అనుకోండి, జ్యోతిరావు పూలే నగర్ అనుకోండి, అనేక పోచమ్మకుంట అనుకోండి, ఈ ప్రాంతాలలో మరి స్వయంగా ఆ రోజు నలభై ఏళ్ల క్రితము కమ్యూనిస్ట్ పార్టీలు మద్దతుతో నిలబడ్డటువంటి గుడిసెలన్నిటికీ కూడా పట్టాలు ఇప్పియడమే కాకుండా ఆ రోజు ఇక్కడ ఉన్నటువంటి సిపిఎం నాయకులు, సిపిఐ నాయకులను తీసుకెళ్లి సన్మానించి వారి ఆధ్వర్యంలో పట్టాలు ఇప్పించినటువంటి చరిత్ర టీఆర్ఎస్ పార్టీకి ఒక శా శాసనసభ్యునిగా ఆ రోజు నాకు ఆ కార్యక్రమానికి మరి సహకరించినటువంటి ఆనాటి ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో మరి పేదలకు పట్టాలు ఇప్పించినటువంటి ఘనత యాభై ఎనిమిది జియో ద్వారా దక్కినటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆ రోజు పట్టాలు మా ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చినప్పటికీ, కేసీఆర్ గారి నాయకత్వంలో ఇచ్చినప్పటికీ కూడా మేము గొప్పలకు చెప్పుకోలేదు, డాంబీలాగాలు పోలేదు. ఆ రోజు నలభై ఏళ్ల క్రితము సిపిఐ సిపిఎం నాయకత్వంలో వేసినటువంటి గుడిసెలకు వారికి వారిని తీసుకెళ్లి సన్మానించి వారి ద్వారా పట్టాలు ఇప్పించిన చరిత్ర మాదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు నిన్న మొన్న నగరంలో ఉన్నటువంటి గుడిసెవాసులకు కంటి మీద కునుకు లేకుండా చేసినటువంటి నోటీసులు ఈ కార్పొరేషన్ పంపించడం జరిగింది. వాళ్ళందరికీ కూడా వేలాది మంది గుడిసెవాసులకు కంటి మీద కునుకు లేకుండా ఆందోళన చెందుతున్నారు. ఈ వర్షాకాలంలో ఏ తీరుగా ఉండాలని చెప్పి పిల్ల పాపలతోని ఏడ్చుకుంటున్నారు. మరి ఈ సందర్భంగా స్థానిక శాసనసభ్యులు సోదరులు రాజేందర్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తున్నాం. నాయనా, మీరు ఎన్నికల సమయంలో ఈ గుడిసెల అందరికీ తిరిగి లేనిపోని మభ్యమా చెప్పి అనేక అమలు కాని వాగ్దానాలు చెప్పి వీళ్ళు ఓట్లు దండుకున్నటువంటి రాజేందర్ రెడ్డి గారు జర వీరి పక్షాన ఉండి ఇటువంటి నోటీసులు మీ ప్రభుత్వంలో వచ్చినందుకు వాళ్ళు చాలా ఆందోళన చెందుతున్నారు. వీళ్ళందరూ కూడా పేదవాళ్ళు కాబట్టి మీరు చొరవ తీసుకొని, మేయర్ కూడా పార్టీ మారినటువంటి మేయర్ కూడా ఉన్నారు, మీ వంచన చేరినటువంటి మేయర్ గారు ఉన్నారు. ప్రభుత్వం మీది, మీకు ముఖ్యమంత్రి గారు కూడా చాలా సన్నిహితులు కాబట్టి ఆందోళన చెందుతున్నటువంటి గుడిసెవాసులకు అండగా ఉండవలసిందిగా నేను స్థానిక ఒక పౌరునిగా, పేదల పక్షాన ఏ పదవి ఉన్నా లేకున్నా పోరాడే వ్యక్తిగా, గులాబీ సైనికునిగా, టీఆర్ఎస్ పార్టీ మాజీ శాసనసభ్యునిగా రాజేందర్ రెడ్డి గారిని విజ్ఞప్తి చేస్తున్నా. మరి ఈ సందర్భంగా వాళ్ళు ఆందోళన చెంది మీ దగ్గరికి వస్తే వారికి ధైర్యం చెప్పేది పోయి, వారికి అండగా ఉండేది పోయి, ఇది నోటీస్ ఎవరో ఇచ్చిండ్రు, ఇది అట్లయితుంది ఇట్లయితుంది అంటే, ఈ నోటీస్ ఇచ్చింది సరే, అనేక అనేక మార్గాలు ఉంటాయి, నోటీస్ ఇవ్వచ్చు, ఈ సంస్థ ద్వారానో ఇంకేదో కోర్టు ద్వారానో ఏదో రావచ్చు. కానీ గతంలో కూడా ఈ ప్రగతి నగర్కు నోటీసులు వస్తే కోర్టును ఆశ్రయించి మీకు మేము వారికి అండగా ఉండట ఉన్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. నేను ఈ సందర్భంగా ఒకవేళ ఈ నోటీసులు వాపసు తీసుకోక వాళ్ళని ఇంకా ఇబ్బంది పెడితే ఖచ్చితంగా మా పార్టీ పేదల పక్షాన పోరాటం జరుగుతుంది, గుడిసెవాసులకు అండగా ఉంటాం. మా పోరాటంలో కలిసి వచ్చే పార్టీలు, అది సిపిఐ అనుకోండి, సిపిఎం అనుకోండి, లెఫ్ట్ నుంచి రైట్కు ఉన్నటువంటి పేదల కోసం పోరాడే ప్రతి పార్టీ సహాయ సహకారాలు తీసుకుంటాం. అదేవిధంగా ఈ గుడిసెవాసులందరూ కూడా వందకు వంద శాతం పేద బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు వర్గాలు నివసించే ఈ గుడిసెవాస ప్రాంతాలలో గత మూడు రోజుల నుంచి అంతా కూడా సర్వే చేసినాం. అత్యధిక శాతం కాదు, వందకు వంద శాతం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఉన్నటువంటి ఈ గుడిసెవాసులకు అండగా ఒక గులాబీ సైనికునిగా ప్రహార కాస్తూ వారికి అండగా ఉండి మరి వారి రక్షణకు కల్పించే విధంగా మా పార్టీ కూడా ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ పోరాటంలో కలిసి వచ్చే పార్టీల సహకారం తీసుకుంటాం, కలిసి వచ్చే సంఘాల సహకారం తీసుకుంటాం, కలిసి వస్తే సంస్థల సహకారం కూడా తీసుకుంటాం. ఎందుకంటే ఈరోజు అనేక సంఘాలు కూడా, ప్రత్యేకించి చెప్పాలంటే ఎంఆర్పిఎస్ అనుకోండి, మాదిగ దండారు అనుకోండి, లంబాడి హక్కుల పోరాట సమితి అనుకోండి, మైనార్టీల అభ్యున్నతి కోసం పాటుపడే అనేక సంఘాలు ఉన్నాయి, సంస్థలు ఉన్నాయి. ఖచ్చితంగా కలిసి వచ్చే సంఘాలు, సంస్థలు, పార్టీలతోని పోరాటం కొనసాగిస్తాం. కానీ మాకు ప్రతి విషయాన్ని కూడా మీలాగా రాజకీయం చేసే అలవాటు లేదు. మీకు ఇంకా సమయం ఇస్తున్నాం. ఇప్పటికే నాలుగు రోజులు అయింది. ఇంకొక వారం తీసుకుంటారా, పది రోజులు తీసుకుంటారా, ప్రభుత్వం మీ చేతిలో ఉన్నది, కార్పొరేషన్ మీ చేతిలో ఉన్నది. నువ్వు వీళ్ళ ఓట్లు దండుకున్నటువంటి రాజేందర్ రెడ్డి గారు దయచేసి వీరి పక్షాన నిలబడాలి తప్ప ఏం కాదు పో, వచ్చినా కూడా ఒక జేసీబీ వస్తుంది, కొంచెం ఇంతంత గోడ గోల కొడుతుంది, దానికి అధైర్యపడకండి. మా అంటే సర్వే చేస్తామని ఆర్డీఓతో ఫోన్ చేస్తుడు, ఆర్డీఓ వచ్చి ఇక్కడ రెండు లైన్లు పోతాయి అని చెప్పి రకరకాలుగా మరి మీ మాటలతోని వాళ్ళు ఆందోళన చెందుతున్నారు. కాబట్టి అటువంటి పేదవాళ్ళను హక్కున చేర్చుకొని అండగా ఉండవలసినటువంటి బాధ్యత ఒక ప్రజాప్రతినిధి పైన ఉన్నది. గతంలో నేను ఇటువంటి వారికి అనేక మందికి పట్టాలు ఇప్పించి వారికి అండగా ఉండి ఏ అధికారి కూడా, నేను పదిహేను ఏళ్ళు శాసనసభ్యునిగా ఉన్నా నా కాలంలో ఏ గుడిసెవాసు దగ్గరికి కూడా ఏ ఒక్క అధికారి పోకుండా కూడా చేసినటువంటి ఘనత మా పార్టీది నాదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నోటీసులు వస్తాయి, ఇచ్చే ముందే నోటీసు పోకుండా అధికారులకు చెప్పవలసినటువంటి బాధ్యత ఒక ప్రజాప్రతినిధిని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నేను రాజకీయం చేయదలుచుకోలేదు, నేను వెంటనే పోయి ధర్నాలు చేయదలుచుకోలేదు. ప్రజాస్వామ్యంగా మాత్రము పేదల పక్షాన పోరాటం చేయక తప్పదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మీరు చేసినటువంటి అక్రమాలు రాబోయే రోజుల్లో ప్రజలే తెలుస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీలాగా మేము వెకిలి మాటలు, వెకిలి చేష్టలు మాట్లాడదలుచుకోలేదు. మీకన్నా ఎక్కువ మాట్లాడగలుగుతాం, మీకన్నా ఎక్కువ ఇంకా అన్ని కూడా చేయగలుగుతాం. కానీ ప్రజాస్వామ్యంలో శాంతియుతంగా గాంధీ మార్గంలో తెలంగాణ సాధించినటువంటి ఒక తెలంగాణ బిడ్డగా, ప్రజాస్వామ్యాన్ని కాపాడే ఒక వ్యక్తిగా, ప్రజాస్వామ్యం పైన విలువలు ఉండేటువంటి ఒక వ్యక్తిగా, గతంలో ప్రజాప్రతినిధిగా ఉన్నటువంటి వ్యక్తిగా నీలాగా వెకిలి మాటలు, వెకిలి చేష్టలు మాట్లాడదలుచుకోలే అని కూడా ఈ సందర్భంగా రాజేందర్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నాను. దయచేసి దయచేసి పేదల పక్షాన ఉండు, పేదల మద్దతు తీసుకో, పేదల మెప్పు పొందు, అప్పుడే నువ్వు కలకాలం ఉంటావు. లేకుంటే మాత్రం పేదల ఆగ్రహానికి గురికాక తప్పదని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తాను.
అదేవిధంగా గతంలో మా ప్రభుత్వం ఫిఫ్టీ ఎయిట్ జీవో తీసుకొచ్చింది, దాని ద్వారా మరి పట్టాలు ఇప్పించగలిగినాం. మీరు అదే జీవో ఇంప్లిమెంట్ చేసి పేదలకు పట్టాలు ఇప్పించే ప్రయత్నం చేయండి. కాబట్టి ఈ సందర్భంగా ఏ ఒక్క గుడిసె వాసులు కూడా అదేరే పడొద్దు. మీకు ఈ గులాబీ జెండా అండగా ఉంటుంది, కలిసి వచ్చే జెండాలు కూడా మీకు అండగా ఉంటాయని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ప్రత్యేకించి చెప్పాలంటే ప్రత్యేకించి చెప్పాలంటే ఇంకా మా కమ్యూనిస్ట్ సోదరులు సోదరులను విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ రోజు కూడా కీర్తిశేషులు భగవాన్ దాస్ గారు, కాళిదాస్ గారు, సిపిఎం నాయకులు రాములు గారు, నాగయ్య గారు ఆధ్వర్యంలో మరి కమ్యూనిస్టులు పోరాటం చేసినప్పుడు వారికి అండగా కూడా మేము మా కుటుంబం వారికి అండగా ఉన్నాం. మరి ఆ సందర్భంగా గుర్తు చేస్తున్నా, ఇప్పటికి కూడా కమ్యూనిస్ట్ నాయకులు మద్దతుతో గెలిచినటువంటి రాజేందర్ రెడ్డి గారు మీ పక్షాన ఉంటాడో, పేదల పక్షాన ఉంటాడో, అధికార పక్ష నాయకులతో ఉంటాడో తెలుసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, మరి ఇంకా అనేక విషయాలు ఉన్నాయి, అవి దశల వారీగా కూడా మేము వివరిస్తాం. ఇప్పుడు ఉదాహరణకు చెప్పాలంటే మా కార్పొరేటర్ అశోక్ గారు ఉన్నారు. మేము గత ఏడు నెలల నుంచి గతంలో మేము తెచ్చినటువంటి నిధులకే మీరు తిరిగి కొబ్బరికాయలు కొడుతున్నారు. ఈ ఏడు నెలల కాలంలో ఒక పైసా కూడా తీసుకురాలేదు. అటువంటి నిస్సహాయస్థితిలో మీరున్నారు. అయినప్పటికీ కూడా ఇంకా మీకు సమయం ఇస్తాము. ఈ నగరాభివృద్ధి కోసము మా సూచనలు కావాలంటే ఖచ్చితంగా మా సహాయ సహకారాలు ఇస్తాము, మా సూచనలు ఇస్తాం. ఎందుకంటే గతంలో కూడా నేను శాసనసభ్యులు ఉన్నప్పుడు గతంలో ఉన్నటువంటి శాసనసభ్యులైనటువంటి మేయర్లు అయినటువంటి మా రాజేశ్వరరావు గారు కానీ, స్వర్ణ గారు కానీ వారు ఇచ్చినటువంటి సూచనలు కూడా మేము తీసుకోవడం జరిగింది. కాబట్టి మా సలహాలు సూచనలు ఈ నగరాభివృద్ధి కోసం, పేద ప్రజల హక్కుల కోసం ఏమైనా కావాలన్నా కూడా మరి శాంతియుతంగా ఇస్తామన్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అనేక మా డివిజన్లలో అనేక మంది అనధికారికంగా కాంగ్రెస్ పార్టీ చెప్పి జులుం చేస్తున్నారు. అందులో ఉదాహరణకు మా అశోక్ గారు ఒకటి మాట్లాడు చెప్పు.
చెప్పు, గట్టిగా చెప్పు.
ప్రెస్ మీట్ సోదరులకు మరియు మీడియా సోదరులకు అందరికీ ధన్యవాదాలు. మరియు నాతోటి కార్పొరేటర్లు మరియు మా ఎమ్మెల్యే గారు, తోటి మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఆ రోజు మా బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మా కేసీఆర్ గారి ఆధ్వర్యంలో మా ఎమ్మెల్యే వినయ భాస్కర్ గారి సహాయ సహకారాలతో మా డివిజన్కు కూడా నుంచి రెండు కోట్ల ఎనభై లక్షల వర్కులు తీయడం జరిగింది. అవి ఆ రోజే మొదలు పెట్టడం జరిగింది. అవి ఇన్కంప్లీట్గా ఉన్నాయి.
ఆ వర్కులు ఇప్పుడు రన్నింగ్లో వర్క్ నడుస్తున్నాయి. ఆల్రెడీ ఈఈ గారు కానీ డిఈ గారు కానీ అందరూ సర్వే చేయడం జరిగింది. అప్పుడున్న మా ఎమ్మెల్యే దాస్యం వినయ్ భాస్కర్ కూడా వచ్చి సర్వే చేయడం జరిగింది. ఆ వర్కులు చేస్తుంటే ప్రస్తుతం నాలుగో డివిజన్లో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, డివిజన్ అధ్యక్షులైన భాషమైన శ్రీధర్ ఆ ఒక్క వర్కర్స్ దగ్గరికి వెళ్ళి, ఆ సూపర్వైజర్ దగ్గరికి వెళ్ళి ఈ వర్కులు మొత్తం ఆపాలి, లేకపోతే మా ఎమ్మెల్యే గారికి కంప్లైంట్ చేస్తాను నేను, మీరు ఎందుకు పని చేస్తాను ఇక్కడ అని చెప్పి వాళ్ళని బెదిరియడం జరిగింది. అది ఇంతకుముందు మూడు గంటలకే జరిగింది. అది ఇదే విధంగా ఎందుకంటే ప్రజల కోసం పనిచేస్తా అని చెప్పి గెలిచి వాళ్ళ ప్రజల అభివృద్ధి కోసం పనిచేయాలి తప్ప ప్రజల యొక్క అభివృద్ధిని అడ్డుకోవడానికి కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ చిన్న చిన్న నాయకులు ముందుకు వస్తడం జరుగుతుంది. ఇదంతా మీరు కానీ ప్రెస్ వాళ్ళు కానీ ప్రజలు కానీ గమనించాలని కోరుకుంటున్నాము. ఇక ముందు ఇట్లా జరగకుండా ఇంకా కొన్ని మన పెద్దమ్మగడ్డలో పాలెం స్కూల్ అని పిల్లలు, చిన్న పిల్లలు ఉంటారు వాళ్ళు, ఆ పాలెం స్కూల్లో గ్రౌండ్లో నీటర్ వాటర్ బాగా నిలుస్తున్నాయి. ఆ వాటర్ కొంచెం మొరం ఇట్లా పోసిద్దామని చెప్పి నేను మన గౌరవ డిఈ గారు కానీ ఏఈ గారి అధికారులకు నేను సూచన చేయడం జరిగింది. వాట్సాప్ కూడా చేయడం జరిగింది. ఏదైనా సహాయ సహకారాలు చేస్తే మన గవర్నమెంట్ తరఫున మన ప్రభుత్వం తరఫున చేద్దామని చెప్పినాము. అయినా కూడా మన ఏఈ గారు కానీ వాళ్ళు మీరు ఏదంటే కమిషన్ లెటర్ పెట్టండి సార్, ఇప్పుడు మా చేతిలో ఏం లేదు, కమిషనర్ గారు చెప్తే చేస్తామని ఆపేయడం జరిగింది. దయచేసి దాన్ని కూడా దృష్టిలో తీసుకొని ఈ ప్రభుత్వం కొంచెం పిల్లలకు సహకరించాలని కోరుకుంటున్నాము. ధన్యవాదాలు తెలుసు.
నవరత్న మోహన్ రావు గారు చిన్నప్పుడు గుడిసెలు వేసుకున్నారు.
అరవై ఏళ్ళు అవుతుంది సార్. అరవై ఏళ్ళు అవుతుంది. మేము గుడిసెలు వేసుకొని మేము చాలా కష్టపడి గుడిసెలు వేసుకున్నాం సార్. ఇప్పుడు ఈ సార్ దయా వల్ల మేము ఆగి ఉన్నాం. ఇప్పుడు పట్టాలు రాలేదు సార్.
అరవై ఏళ్ళ నుంచి పట్టాలు రాలేదు. డెబ్బై ఏళ్ళ నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. మొన్న తెలంగాణ వచ్చినాక వీళ్ళకి పట్టాలు వచ్చాయి. ఇక్కడ శ్రీదేవి టాకీస్ పక్కన సాయినగర్గా పిల్లలు, సాయినగర్ అంటే రవీందర్
సార్ దాస్యం ఎమ్మెల్యే గారు, దాస్యం వినయ్ భాస్కర్ గారు, గత మూడు మూడు సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికైన మీరు అదే జితేంద్ర నగర్లో అదే సాయి మాల్ పక్కకున్న దాంట్లో ఎందుకు మీరు ఇప్పటి వరకు అర్హులైన పేదలకు ఇల్లు పట్టాలు పంపిణీ చేయలేదు?
చెప్పండి సార్.
అది కూలే పరిస్థితిలో ఉంది. మీరు అప్పుడు ఏం చేసింది, ఇప్పుడు ఏం చేసింది? అప్పుడు మీరు ఉన్నప్పుడే అవకతవకలు పాల్పడాలనే ఆరోపణ కోకొల్లలు వినవస్తున్నాయి.
ఓకే,
దీనిపై మీ స్పందన
అయితే సాయి గారు, నేను ఒక్కసారి గెలిచినప్పుడు మీరు అందరు కూడా తెలంగాణ సాధించాలి అంటే మీ ఆకాంక్ష మేరకు రాజీనామా చేయమంటే చేసినాం, రైలు రోకో చేయమంటే చేసినాం, తన్నులు తిన్నాము, జైలు పాలైనాము, కేసులు నమోదైనాయి, రైలు రోక అయినాయి, ఐదేళ్ళు అట్లా గడిచిపోయింది.
చెప్పండి.
దాని తర్వాత ప్రభుత్వం వచ్చింది, ప్రభుత్వంకు అనేక ప్రాధాన్యతలు ఉంటాయి. మొదలు సాగునీరు కోసం అనేక ప్రాజెక్ట్ ప్రాజెక్టుల నిర్మాణం చేసినాం. ఆ తదుపరి మరి ఈ గుడిసెవాసులు లేకుండా గుడిసె లేని నగరంగా తీర్చిదిద్దాలని వారి సహకారంతోనే కట్టించిన మాట వాస్తవం. కట్టించినాక వాటికి లబ్ధిదారులకు ఇచ్చే క్రమంలో మీలాంటి కొన్ని పత్రికలు, మీలాంటి కొన్ని ఛానళ్ళు ఒక రెండు లైట్లు పోతేనో, రెండు మూడు క్వార్టర్స్కు దర్వాజాలు ఇరుగుతేనో, లేకుంటే కిచెన్లో నల్లలు రాకనో దాన్ని పెద్ద ఎత్తున చూపెట్టి ఇక అసంపూర్తిగా ఉన్న వాటికి గృహప్రవేశాలు అని చెప్పి మీరు ప్రకటనలు వచ్చిర్రు. దానికి అప్పుడు ఆగడం జరిగింది. ఆ తదుపరి కరోనా సమయంలో రెండు మూడు ఆ తీరుగా గడిచిపోయటం జరిగింది. ఆ తదుపరి ఇంకొకసారి కూడా ఇనాగ్రేషన్ సమయంలో మీరు తెలుసుకోవచ్చు, అక్కడ నిజ నిర్ధారణ కమిటీ వేయొచ్చు. అక్కడ వాళ్ళే వైర్లు గిట్ల అన్ని గుంజుకపోతే దొంగతనం కేసు అయింది. దాన్ని కూడా సరి చేసుకునే లోపు మరి ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది. దాన్ని అప్పటికే లబ్ధిదారులను కూడా ఎంపిక చేయడం జరిగింది. ఎక్కడ కూడా అవినీతి కాలేదు. అవినీతి అని చెప్పి బురద జల్లడానికి ఇది ప్రత్యర్థులు కుట్ర చేసిండ్రు, దాన్ని ఆందోళన చేసిండ్రు. కాబట్టి కొంత ఎన్నికల సమయాన్ని ఆపడం జరిగింది. ఇప్పుడు ఏడు నెలలు గడిచింది కదా నాయన, అసలైన లబ్ధిదారులు నలభై ఏళ్ల క్రితం ఉన్నటువంటి అక్కడ ఐదు వందల యాభై ఇండ్లు నిర్మాణం చేసినాము. అక్కడ నూట తొంభై మంది మరి గతంలో నివసించే అంబేద్కర్ నగర్, జితేంద్ర నగర్ లో ఇక్కడ తొంభై, అక్కడ నూట పది ఉన్నట్టున్నాయి. ఆ వాళ్లకు అసలైన లబ్ధిదారులకు ఇచ్చి మిగతా వాళ్ళకు కూడా మరి పేదవాళ్లకు మరి డ్రా సిస్టమ్ ఇంకే సిస్టమ్ చేసి మీరు పుణ్యం కట్టుకోవాల్సిందిగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
ఇప్పుడు మీరు నోటీసులు ఇచ్చిన నోటీసులు నోటీసులు నిబంధనల మేరకు ఉన్నాయా, నిబంధనలు తప్పి ఉన్నాయా? అసలు ఎందుకు ఇచ్చిన నోటీసులు? మీరు ఎందుకు ఆ నోటీసు చట్ట పరిధిలో వివరించాలి కదా ఎవరైనా.
కరెక్టే, మీరు చట్ట పరిధిలో వివరించేదానికి ఏ కోర్టు నుంచి ఆదేశిందో దానికి ఆల్టర్నేటివ్ కూడా ఉంటుంది. ఉదాహరణకు ఇప్పుడు నేను అన్నట్టు శ్రీదేవి టాకీస్ పక్కన ఉన్న సాయినగర్ కూడా అరవై ఏళ్ళ నుంచి ఎందుకు ఇవ్వలేదండి? చిత్తశుద్ధి ఉండాలి, మనసు పెట్టి ఆలోచిస్తే ఖచ్చితంగా ఆ సమస్యకు పరిష్కారం వస్తుంది. మేము ల్యాండ్ కన్వర్షన్ చేయించినాం. దీనికి అనేక సందర్భాలలో నేను ఏమంటున్నా, ఫుల్ ట్యాంక్ లెవెల్ ఇప్పుడు చెరువులలో నీళ్లున్నాక గుడిసెలు వేసి అది ఎఫ్టీఎల్ కింద ఉంటే తప్పు జరుగుతుంది. కానీ ఎండిపోయంలో అయాన్ కన్వర్షన్ అయినాక అక్కడ నీళ్లు ఇంకాక ట్యాంక్స్ లేక నీళ్లు లేక ఉన్నటువంటి వాటిలో అయాన్ కన్వర్షన్ చేసి చేయొచ్చు. ఇవన్నీ కూడా పేదల కోసం న్యాయం చేయాలని చిత్తశుద్ధి ఉన్న వాళ్ళకు అర్థమవుతుంది, వారి బాధ తెలిసిన వాళ్ళకే పరిష్కారం కనుగొంటారు. కాబట్టి నేను ఏమంటున్నా, పేదల పక్షాన్ని ఉండండి, వారి వాళ్ళను గత నాలుగు రోజుల నుంచి పిల్ల పాప వేసుకొని వాళ్ళు నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. కాబట్టి ఈ నోటీసులను సాగు చేసి సాకుగా చూపెట్టి గుడిసెలు లేపి బుల్డోజర్లు వచ్చి ఏమనంటే కోర్టు అంటే ఇవన్నీ కాదు. దానికి ఆల్టర్నేటివ్ మార్గం ఉంటుంది, ఆలోచించాలని కోరు.
దయచేసి జర్నలిస్టు ప్రశ్న అడిగినప్పుడు విను వినయన్న.
నువ్వు మిస్ అయిందన్న, నీకు వచ్చేది మిస్ అయింది, సారీ.